తల్లిదండ్రులను సన్మానించాలా, అది చాలా అవసరం. ఎందుకంటే నీవు ఈ లోకంలో దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని ఉంది. చాలామంది భార్యలకు భర్త తల్లిదండ్రుల్ని ప్రేమిస్తే ఇష్టం ఉండదు, అస్సలు నచ్చదు. నువ్వు వాళ్ళకి డబ్బులు పంపించొద్దు, వాళ్ళని ప్రేమించొద్దని చెప్తా. ఒకవేళ నీవు చెప్తున్న మాటలే రేపు నీ కుమారునికి పెళ్లి కాకుండా ఉండదు. పెళ్ళైనప్పుడు నీ కోడలు ఒకవేళ అయ్యే మాటలు నీ కొడుక్కి చెప్తే నీ పరిస్థితి ఏమిటి? మోసపోవద్దు, దేవుడు వెక్కిరించబడ్డు. మనిషి ఏమి విత్తితే అది కోస్తారు. కనుక చాలామంది ఆ వృద్ధులుగా ఉన్న తల్లిదండ్రుల్ని చూడడానికి ఇష్టపడరు, వారిని ఇంట్లో ఉండడం ఇష్టపడరు. ఎందుకో చాలా అసహ్యించుకుంటారు వాళ్ళని, చాలా వేదన పడుతూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. మన దైవజనులు తల్లిని చాలా ప్రేమిస్తారు, తండ్రిని చాలా ప్రేమిస్తారు. దేవునికి స్తోత్రం. ఎవరైతే తల్లిదండ్రుల్ని ఎక్కువగా ఇష్టపడి ప్రేమిస్తారో వారు భార్యని బిడ్డల్ని కూడా అత్యధికంగా ప్రేమిస్తారు, వారిని ఎంతగానో ఆదరిస్తారు, చూసుకుంటారు. అది మీరు నమ్మండి. తల్లిదండ్రులు కన్న తల్లిదండ్రులనే చూసుకోకుండా కసాయివాడిగా బతికితే అతనికి ఇంకా భార్య మీద కూడా ప్రేమ ఉండదు, కుటుంబం మీద కూడా ప్రేమ ఉండదు. ఎవరైతే తల్లిని తండ్రిని ఎక్కువ పట్టించుకుంటారో వారు ప్రేమ కలిగిన వారని మీరు నమ్మండి. నాకు ఇద్దరు కుమారుల్ని ఇచ్చాడు దేవుడు, సాహస్ ప్రిన్స్, సుహాస్ ప్రిన్స్. ప్రతి విషయంలో నన్ను బాహుగా ప్రేమిస్తారు. సుహాస్ బాబు అయితే సేమియా అట్లా స్వీట్ తీసుకొని వస్తే, మమ్మీ కూర్చో, నేను నీకు స్పూన్తో స్వీట్ చేస్తాను. మరెందుకు నాన్న నేను తింటానులే అని నేనంటే అంటాడు, మమ్మీ నువ్వు చిన్నప్పుడు నాకు సిర్లాక్ పెట్టావు కదా, ఇప్పుడు నేను నీకు స్వీట్ పెడతా అని స్పూన్తో పెడుతూ ఉంటాడు. తండ్రి ఏమి చేస్తే చూస్తే బిడ్డలు అది చూస్తారు. అంతేగాని నీవు ఎంతసేపు నీ అత్తని మామని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, వాళ్ళని అసహ్యించుకోవడం, వాళ్ళని ప్రేమించకుండా చూసినట్లయితే నీ కుమారుడు కూడా అదే నేర్చుకుంటాడు, అలాగనే నీతో బిహేవ్ చేయడాన్ని నేర్చుకుంటాడు. కనుక ఏ మెజర్మెంట్స్ ఇతరుల మీద నువ్వు పెడుతున్నావో అదే మెజర్మెంట్ నీ మీద దేవుడు పెడతాడు, అదే కొలబద్ద పెడతాడు. కనుక తల్లిదండ్రుల్ని చూసుకోండి, సన్మానించండి. కనుక ప్రేమించడం నేర్చుకోండి. కుటుంబం అంతా సంతోష సమాధానాలతో ఉండండి. కుటుంబం అనేది దేవుని ప్రేమ చేత నిర్మించాలి. మీ కుటుంబాలు చూసినప్పుడు అన్య కుటుంబాలుగా ఉండడానికి వీల్లేదు. అన్య కుటుంబాలు ఎలా అయితే గొడవలు పడతా ఉంటారో, అన్య కుటుంబాలు ఏ రీతికైతే కక్షలు, పగలు, అసూయ, ద్వేషాలతో ఉంటారో అటువంటి కుటుంబాలుగా మీ కుటుంబాలు ఈ లోకంలో జీవిస్తున్నట్లయితే ఆ రీతిగా మీ కుటుంబాల్లో మీరు ఉంటున్నట్లయితే ఏ విధంగా మీ కుటుంబం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది, ఏ విధంగా మీ కుటుంబాల ద్వారా దేవునికి ఘనత వస్తుంది, ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు మనం ఆశీర్వదించబడతాం? దేవుని ఆశీర్వాదము ఏ రీతిగా మన కుటుంబాలను ఆవరిస్తుందో తెలుసా? మనము దేవుని వాక్య ప్రకారం దేవుని మహిమపరిచినప్పుడు, ఘనపరిచినప్పుడే దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. కనుక అన్ని విషయాల్లో దేవుని వాక్యానుసారముగా అన్యులు అనుకోవాలి, మీ కుటుంబంలో ఇంత ప్రేమగా ఉంటున్నారు, ఇంత సంతోషంగా ఉంటున్నారు, ఎలా సాధ్యమంటే మీరు చెప్పాలి, పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి సాధ్యమైంది, మేము నమ్ముకున్న యేసయ్యను బట్టి సాధ్యమైంది, యేసయ్య మాటలు బట్టి మేము జీవించడం వల్ల మా కుటుంబం ఇంత సంతోష సమాధానాలతో ప్రేమతో నిండుకొని ఉంది అని చెప్పగలగాలి. ఈరోజు క్రీస్తుని మహిమపరిచే జీవితం మీరు కలిగి ఉన్నారా? అన్యుల మధ్య మీ జీవిత విధానము ఎలా ఉంది? దేవుని వాక్యాన్ని ప్రకాశించే వారిగా మీరున్నారా? లేకపోతే చీకటితో ఉందా మీ కుటుంబాలు? ఒకసారి ప్రశ్నించుకోండి. దేవుని ఆశీర్వాదము కావాలని ఆశపడుతున్నారు, కానీ దేవుణ్ణి మనస్సును మెప్పించే విధంగా మన జీవితం ఉండాలా? దేవుణ్ణి అన్ని విషయాల్లో సంతోషపెట్టే విధంగా మన జీవిత శైలిని మనం మార్చుకోవాలి. కనుక ఈరోజు మంచి తీర్మానాలు తీసుకున్న.